Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగినటువంటి నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృప మీకు మీ కుటుంబానికి తోడై ఉండి నడిపించి బలపరచునుగాక. ఈరోజు కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. రండి, మీరందరూ కలిసి దేవుని వాక్యాన్ని వినాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈ యొక్క బైబిల్ గ్రంథాలు తెరిచి నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి చరణాన్ని చదువుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. నిజమే ప్రియులారా, ఈరోజు ఎంతోమంది భక్తి చేస్తున్నాము, దేవుణ్ణి నమ్ముకున్నాము, ప్రార్థనకు వెళ్తున్నాం అని అనుకుంటూ ఉన్నారు. కానీ వారి జీవితంలో ఏ విధమైనటువంటి కార్యాలు వారు చూడలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆ వారు దేవుని యందు నమ్మిక ఉంచకపోవడం వలన. ఈరోజు ప్రభు చెప్తున్నటువంటి మాట, మీరందరూ కూడా దేవుని యందు నమ్మిక ఉంచాలని దేవుడు చెప్తున్నాడు. ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చూస్తారు. యేసు ప్రభు కూడా అంటారు కదా, నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. నమ్మిన వారు మాత్రమే దేవుని మహిమను చూడగలరు. నమ్మలేకపోతే వారి జీవితంలో కార్యాలు జరగవు. ఏ విధమైనటువంటి ఆశ్చర్య కార్యాలు వారు చూడలేరు. కనుక మీరు మీ జీవితంలో దేవుని మీద నమ్మిక ఉంచితే కనుక మీరు ఎలా ఉంటారో తెలుసా? కదలని ఒక కొండవలె, సీయోను కొండవలె ఉంటారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక మీరు కదలక నిత్యము ఒక సీయోను కొండవలె ఉండాలంటే మీ విశ్వాసములో స్థిరత్వం ఉండాలి. దేవుని మీద మీకున్నటువంటి నమ్మకము స్థిరమైన నమ్మకముగా ఉన్నట్లయితే దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ అందరి జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడని ఒక సేవకుడిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. భయపడొద్దు, దిగులు పడొద్దు. కేవలము దేవుని మీద నమ్మిక మాత్రము ఉంచండి. నీవు నమ్మితే, నిజముగా నమ్మితే, నీవు ఈ రోజే ప్రభువుని పరిపూర్ణముగా నువ్వు నమ్మినట్లయితే నీవు దేవుని మహిమను చూడబోతున్నావు, దేవుని కార్యాలు చూడబోతున్నావు, అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు, నీ కుటుంబానికి, మనందరికీ అనుగ్రహించి నడిపించి మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.